రాఖీ పౌర్ణమి సందర్భంగా విశాఖ కేంద్ర కారాగారానికి ఏపీ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత వెళ్లారు. ఈ సందర్భంగా యువ ఖైదీలైన ముప్పై మందితో పాటు జైళ్ల శాఖ అధికారులకు సైతం రాఖీలు కట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గంజాయి రవాణాలో పట్టుబడిన ఖైదీలకు అవగాహన కల్పించాం. యువత మంచి చెడులను తెలుసుకోవాలని సూచించారు. తెలిసి తెలియని వయసులో ఈజీ మనీ కోసం ఆలోచిస్తే జీవితాలు నాశనమైపోతాయని వెల్లడించారు. తమ బంగారు భవిష్యత్తును యువత కోల్పోవద్దని హోంశాఖ మంత్రి అనిత పిలుపునిచ్చారు. ఇక ఖైదీల జీవితాల్లో మార్పు రావాలి అని మంత్రి అనిత పేర్కొన్నారు. బ్రతకడానికి చాలా అవకాశాలున్నాయి. రాష్ట్రంలో గంజాయిపై ఉక్కుపాదం మోపుతున్నాం. వచ్చే సంవత్సరం మీరంతా మీ ఇంటి దగ్గర రాఖీ పౌర్ణమి జరుపుకోవాలి అని కోరారు. తప్పుడు పనులు చేసి జైలుకు రావద్దని తెలిపారు.
చదువుకున్నావు? ఇంటర్తో చక్కగా ఉద్యోగాలు వస్తాయి కదా, ఎందుకయ్యా చెప్పండి. ఎందువల్ల నేను ఎందుకు వచ్చి ఏంటంటే మరి నీకు రాఖీ ఎవరు కట్టేవారు? పెద్దనాన్న పిల్లలు కట్టేవారా? ఒకసారి మిస్ అయ్యేవాళ్ళని. అర్థమైందా? సర్వీస్ అయిందా? సర్వీస్ అవుతుందా? పాటిస్తున్నావా మరి? సర్వీస్ మూడు నెలలా? ఓ, మంచిగా రిటైర్ అవ్వండి, హ్యాపీగా ఉండండి రిటైర్మెంట్ లైఫ్ కూడా.
అటు నుంచి తీస్తే నేను కొడతా.
ఉందూరా?